Friends, going to Wonderla today.
చూసారా, వండర్లాకి వెళ్తున్నాం అంటే మా ఆనందం ఎలా ఉందో. నిజంగా మేము కూడా పిల్లలం అయిపోయాం ఆ రోజు. ఎంట్రన్స్ ఇదిగోండి ఇలా ఉంది, మొత్తం గ్రీనరీ చెట్లు. స్టార్టింగ్లో అయితే ఇట్లా I love wonderla heart షేప్లో ఉంటుంది. ఒక విషయం చెప్పాలి, ఈ చెట్లు అయితే నిజంగా న్యాచురల్ చెట్లానే ఉన్నాయి కదా, కానీ న్యాచురల్ కాదు. దగ్గర నుంచి చూసినా కూడా నేను న్యాచురల్ అని గమనించడానికి చాలా టైం పట్టింది. ఇలా వాటర్ ఫాల్ లాగా ఇటుకలతో కట్టి ఫాల్స్ ఉన్నాయి. తర్వాత స్పెట్స్ పెట్టుకొని కొన్ని స్టిల్స్ తీసుకున్నాము. ఇంకా లోపలికి ఎంటర్ అయిపోతున్నాము. మీరు కూడా వచ్చేయండి మాతో పాటు చూసేద్దరు వండర్లాని. సో ఇట్లా స్లోగా ఎంటర్ అయిపోయిన తర్వాత అక్కడ ఎంట్రీ గేట్స్ ఉంటాయి, అంటే ఎంట్రీ వన్ అని ఎంట్రీ టూ అని అలా ఉంటాయి. వెళ్ళిన తర్వాత అక్కడ మొత్తం లగేజ్ కానీ బ్యాగ్ కానీ మనం ఏదైనా అదే సిల్క్ డ్రెస్సెస్ తీసుకెళ్తాం కదా, అవి చెక్ చేస్తారు. సో లోపలికి వెళ్ళిన తర్వాత అలా కూర్చోడానికి భలే ఉన్నాయి, చిన్న చిన్న రెడ్ కలర్లో ఉన్నాయి చూసారా. ఇద్దరు కూర్చొని హ్యాపీగా సరదాగా మాట్లాడుకోవచ్చు, భలే ఉన్నాయి చూడడానికి మాత్రం. తర్వాత ఇదిగోండి మన లగేజ్ లాకర్లో పెట్టుకోవడానికి ఇదిగోండి ఛార్జెస్ క్లియర్గా అక్కడ మెన్షన్ చేసి చూపిస్తారు. సో మనం లగేజ్ అక్కడ పెట్టేసుకొని డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇదిగోండి వచ్చేసాం వాటర్ పూల్స్ దగ్గరికి. ఎన్ని పూల్స్ ఉన్నాయంటే వాటర్ పూల్ ఉంది, రెయిన్ డ్యాన్స్ ఉంది, వేవ్ పూల్ ఉంది, ఇంకా చాలా. అసలు చెప్పడానికి ఎంత ఎంజాయ్ చేసామంటే మేము కూడా చిన్నపిల్లలం అయిపోయాం. ఆ పూల్లో దిగి పిల్లల కన్నా ముందు మేమే వెళ్ళి ఆడేస్తున్నాం. అసలు ఎంత బాగుందో. ఇంకా ఆ జారేవి తిరిగేవి చాలా ఉన్నాయి, కానీ ఆ వాటర్ కదా షూట్ చేయడానికి అవ్వలేదు. దగ్గరగా ఉన్నది ఇది మాత్రం షూట్ చేసేసి ఫోన్ తీసుకెళ్ళి లాకర్లో పెట్టేసి ఇంకా మేము ఫుల్ ఎంజాయ్ చేసాము, చాలా బాగుంది. తర్వాత ఇదిగోండి ట్రైన్ లాగా, ట్రైన్ ట్రాక్ లాగా ఉంది. సో ఆ ట్రాక్ మధ్యలో వాటర్ ఉంటాయి, పూల్ మధ్యలో నుంచి మనల్ని అది తీసుకెళ్తుంది అక్కడ కూర్చుంటే. ముందు చూశారు కదా, అలాంటిది దానిలో మనం కూర్చుంటే తీసుకెళ్తుంది. సో ఇంకా నెక్స్ట్ చూసారా, అదిగోండి అసలు అది ఎంత ఉందో చూసారా. ఆకాశంలో తీసుకెళ్ళి అక్కడ వదిలిపెట్టేసిద్ది, అక్కడే కూర్చుంటాం కానీ వదలలేండి, కిందకు వదలలే, దానిలోనే ఉంచేసిద్ది. అస్సలు ఉల్టా వేసిద్ది, ఫుల్టా వేసిద్ది, ఎట్లా తిప్పిద్దో అసలు చూడ్డానికే చాలా భయం వేసింది. కానీ కొన్ని రైడ్స్ ఎక్కాము. ఇది చూసారా రోలర్ కోస్టర్, ఇది మాత్రం మా మెయిన్ టార్గెట్. ఇది ఎక్కకుండా వండర్లా నుంచి బయటికి రాకూడదని ఫిక్స్ అయ్యాము ఫస్ట్. కానీ అక్కడ చూస్తే ఫుల్ రష్గా ఉన్నారు. ముందైతే వాటర్లో ఆడేసి వద్దామని ఇవన్నీ చూసి వెళ్దామని వచ్చాము. సో మాకు కొంచెం ఖాళీగా అనిపించింది. ఇదిగోండి ఇదే ఫస్ట్ ఫస్ట్ మేము ఈ రైడ్కే వెళ్ళాము.
వెళ్తున్నాము అది ఎక్కడానికి. సో ఇది అన్ని ఎగ్జిబిషన్లో మనం ఏ తిరునాళ్ళకి వెళ్ళినా కానీ ఇది కామన్గా ఉంటుంది. కాకపోతే ఇక్కడ కొంచెం పెద్దగా ఉన్నట్టు అనిపించింది. పెద్ద డిఫరెన్స్ ఏం లేదులేండి. సో అట్లానే ఉంది. మనం చాలామంది చాలా వరకు ఇది ఎక్కే ఉంటారు. ఉయ్యాల కూర్చొని ఊగుతున్నట్టుంది, కాకపోతే పెద్ద ఉయ్యాల ఊగుతున్నట్టుంది. ఆ పైనుంచి కిందకు వచ్చేటప్పుడు ఒక ఒక ఫీలింగ్ ఉంటుంది చూసారు, అదే అసలు మెయిన్ థింగ్. అదేదో జారిపోతున్నట్టు అనిపించింది, గుండె జారి గల్లంతే అలా అనిపిస్తుంది. సో ఫైనల్గా ఫస్ట్ ఫస్ట్ మేము ఈ రైడ్కి వెళ్ళాము, కంప్లీట్ అయిపోయింది. గబగబా వచ్చేస్తున్నాము, మళ్ళీ నెక్స్ట్ రైడ్కి లేట్ అయిపోతుందని వేరే రైడ్కి వెళ్ళిపోదాం పదండి పదండి అని చెప్పి వెళ్ళిపోతున్నాం. చూసేయండి నెక్స్ట్ దేనికి వచ్చాము. దీన్ని ఏమంటారో కూడా తెలియదు కానీ ఇది మాత్రం పైకి తీసుకెళ్ళి తిరగేసి బార్లేసి రౌండ్ రౌండ్ తిప్పి మళ్ళీ కిందకి తీసుకొస్తుంది. అసలు ఎలా అంటే ఫస్ట్ టైం నా లైఫ్ లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేయడం ఇది. కానీ అసలు ఫుల్ ఎంజాయ్ చేసాం. చూసేయండి మీరు కూడా స్టార్ట్ చేశారు. మనం చైర్స్లో కూర్చున్న వాళ్ళం కూర్చున్నట్టే ఉంటాము. హాయ్ చెప్తున్నా చూడండి, నేనే కూర్చున్న వాళ్ళం కూర్చున్నట్టే ఉంటాము. అదే తిప్పుతుంది, అదే తిరిగేస్తుంది, అదే పైకి తీసుకొస్తుంది. అస్సలు చూసారా, అదిగో అంత దానిలో కూడా హాయ్ చెప్తున్నాను. అంటే అప్పటి వరకు నేను బాగానే ఉన్నా, ఇదిగోండి ఇప్పుడు స్టార్ట్ చేసింది ఇంకా ఉల్టా వేయడం. అసలు బాబోయ్ ఎంత మంచి ఎక్స్పీరియన్స్ అంటే. కానీ లైఫ్లో అప్పుడప్పుడు ఇలాంటివి ఉండాలండి, లేకపోతే మనం ఇవే కదా మనకి మెమరీస్ అంటే. కాస్త ఖాళీగా ఉన్నప్పుడు, లేకపోతే మనకి కొంచెం ఏజ్ అయిపోయినప్పుడు మనం ఏం చేసాం అని గుర్తుంచుకోవడానికి అవే కదా. వచ్చిన తర్వాత నా ఎక్స్ప్రెషన్ క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తున్నాను చూడండి, కళ్ళలో నీళ్ళు వచ్చేసినాయి. తర్వాత పిల్లల కోసం ఇదిగోండి, పిల్లల్ని పక్కన పెట్టేసి మేమైతే రోలర్ కోస్టర్ ఎక్కాము. ఇదిగోండి పిల్లల కోసం ఇదిగో కప్స్ కప్స్ అంట. దానిలో కూర్చొని ఇద్దరు వాళ్ళు తిప్పుకు వాళ్ళు తిప్పుకోవడమే, వాళ్ళు ఎంత స్పీడ్ తిప్పుకుంటే అవి అంత స్పీడ్ తిరుగుతాయి. కానీ కప్స్ మాత్రం చూడడానికి భలే క్యూట్గా ఉన్నాయి. దానిలో పిల్లలు కూర్చుంటే ఆబ్వియస్లీ ఇంకా క్యూట్గా ఉన్నారు. టోటల్గా మొత్తం మాత్రం చాలా బాగా డిజైన్ చేశారు. ఐడియా మాత్రం చాలా బాగుంది, సూపర్ అసలు. చూడడానికి మాత్రం చాలా కలర్ఫుల్గా, అది పిల్లలతో. నెక్స్ట్ మేము ఏ రైడ్కి వచ్చామో చూసేయండి. ఇదిగోండి ఇది రౌండ్ తిప్పుతుంది. ఇది కూడా ఉయ్యాలే. అసలు దీనికి ఉయ్యాల అనేది చాలా చిన్న పదం. అటు తీసుకెళ్ళి ఇటు తీసుకొస్తుంది. ఫస్ట్ స్టార్టింగ్లో చాలా స్లోగా కింద ల్యాండ్ ల్యాండ్ లోపలికి వెళ్తుంది మనం వెళ్ళి కూర్చోగానే. ఆ తర్వాత స్టార్ట్ చేస్తుంది చూడండి, చిన్నగా రౌండ్లు వేస్తుంది. రౌండ్ రౌండ్ తిరుగుతూ ఉంటాం మనం, రౌండే తిరుగుతూ ఉంటాం. ముందుకెళ్తాం వెనక్కి వస్తాం, ముందుకెళ్తాం వెనక్కి వస్తాం. అయితే నాకు జరిగింది ఏంటంటే నా సీట్ బెల్ట్ అంటారు కదా, అది నాకే లూజ్గా ఉంది, మిగతా వాళ్ళందరికీ టైట్గా ఉంది. నా భయం ఏంటంటే అది ఎక్కడ ఊడిపోతుందో, నేను ఎక్కడ పడిపోతానో, అసలు పడితే ఎక్కడ పడతానో కూడా తెలియనంత హైట్లో వెళ్తుంది అది. అస్సలు నాకు ఎంత భయం వేసిందంటే అంత భయం వేసింది. కానీ ఆ ఎక్స్పీరియన్స్ మాత్రం మర్చిపోలేము. తర్వాత ఈవినింగ్ అయిపోయింది. మేము రోలర్ కోస్టర్ కూడా ఎక్కి ఈవినింగ్ అయిపోయింది. లాస్ట్లో ఇంకా ఈ చిన్న డ్యాన్స్ సెటప్ లాగా అరేంజ్ చేశారు. అంటే అక్కడ స్టే చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు పార్టీ లాగా. సో మనం.